అందువల్ల నా అభిప్రాయం ప్రకారం అండి ఒక సీరియస్గా గమనిస్తే యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ చాలా ఉంది ఇది అయినా సరే సిద్ధం సభలు పెట్టి దాంతోపాటు ప్రభావంతంగా బయట తీసుకెళ్ళి ఒక ఒక ప్రచారం కానీ తాను వినూత్న ప్రచారం మీ ఇంట్లో లాభం జరిగితేనే నాకు ఓటు లేకపోతే నాకు ఓటు వేద్దని చెప్పి చెప్పబోసా నాది విశ్వసనీయత అని చెప్పటం ఇవన్నీ మళ్ళీ ఆయన ఇన్ లోకి వచ్చి టఫ్ కాంపిటీషన్ ఇచ్చే సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వచ్చింది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐడియాలజికల్ బ్యాండ్స్ అంటే వస్తు కనక వాహన దారిద్ర్యం రాకూడదు ఆంధ్రప్రదేశ్కి వచ్చిందండి ఇవాళ అదే ముఖ్యమైన రాజకీయ నాయకులు అది వేరు ఢిల్లీలోని గుమా వ్యాపారులు గుజరాతి పాలకుల దగ్గర మోకరు వెళ్తున్నారు ఆత్మగువారం తీసుకుని ఒక డైరెక్ట్గా మోకరి పొత్తు పెట్టుకుని డైరెక్ట్గా ఓకే కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చింది ఏంటంటే అక్కడ మాట్లాడేవాళ్ళు ఎవరండి అధికార ప్రతినిధి కూడా ఇద్దరు ముగ్గురు తెలుసు రవిచంద్రెడ్డి గారు గారు కనపడతా ఉంటారు అప్పుడు సరే వారు నేను కానీ మాట్లాడేది పేరు నాని గారు చాలా వివ వివరణగా కొంచెం వెటకారాన్ని జోడించి చెప్పగలుగుతారు అసభ్యంగా కాకుండా సగ్గా చెప్పగలిగే పేరు నాని గారు కానీ బట్ ఈజ్ వెరీ మచ్ బిజీ ఇన్ ఈజ్ కాన్స్టెన్సీ బికాజ్ ఈ సన్ ఇస్ కంటెస్టెంట్ తర్వాత కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారిని మీరు ఆయన పేరు చూశారు గుడివాడ గుడివాడ ఆయన బిజీగా ఎదురెత్తున్నారు రోజే గారి పోరాటం సగం వాళ్ళ పార్టీ మీద ఉంది వాళ్ళ పార్టీ మీద ఉంది బయట పార్టీ మీద కంటే వాళ్ళ పార్టీ మీద ఉంది నాలుగు ఆయన సంబరాల రాంబాబు గారు సంబరాల రాంబాబు గారు నేను ఆయన అన్నారు ఎస్ నేనే సంబరాల రాంబాబు అని చెప్తాను తప్పేంటి ఆయన అన్నారు కాబట్టి మనం అంటాం తప్పేంటి ఆయన అక్కడ కాన్సన్ట్రేషన్ అలాగే కోడిగుడ్లు అమర్నాథ్ గారు అని చెప్తున్నారు ఆయన చెప్పుకున్నా ఆయన ఎక్కడ షిఫ్ట్ అయిపోయి ఆయన ఎదురుస్తున్నారు మాట్లాడేవాళ్ళు చెప్తున్నా లేరు ఇవాళ నిజంగా ఆ చట్టం గురించి అనేక సార్లు నేను జేడి లక్ష్మణ్ గారు అయితే చాలా చోట్లకి తిరిగాము న్యాయవాదులు చేస్తున్న పోరాటానికి సంఘీభావం ఉన్నాం విజయవాడలో అనేక పార్టీలు వారు హాజరయ్యారు జనసేన తెలుగుదేశం పెద్దలతో సహా హాజరైనప్పుడు భారత పెద్ద సమావేశం పెట్టిన అడిగాను మేము ఆ బిల్లు ఇంకోటి చెప్తున్నా ఆ బిల్లు కావాలనేవా కానీ సవరణతో బట్ సవరణంతో మీరు జనం దాని నేను కానీ దాంట్లో న్యాయ న్యాయ న్యాయవాదులకి స్థానిక న్యాయవాదు అర్హత లేకుండా చేయటం ఒక ఏమంటారు అండి అది వ్యవస్థ ఒక అధికారి బదులు ఒక వ్యక్తి అని రాయటం మూడు మూడు మినహాయించి సవరించి చేయాలి కానీ ఆ రోజు అడిగి మీ పద్ధతి ఏంటంటే మేమేం చెప్తాం మేమేం చెప్పమని వెళ్ళిపోయారు వీళ్ళు ఎంత ఫెయిల్ అయిపోయారంటే వీళ్ళు చెప్తున్నానండి చట్టసభలో ఆ బిల్లును ఏకగ్రీంగా ఆమోదించిన దాంట్లో ఎవరున్నారు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఒకరు వచ్చి ఏమేమి చంపేశారు మరి చట్టసభలు ఎందుకు చింపలేదు దాన్ని ఇంకోటి అంటున్నారు బిల్లు మార్చేశారు మళ్ళా చెప్తున్నానండి శాసనసభలు సభలో ఆమోదించిన బిల్లు ఏదైతే ఉందో అక్షరం పొళ్ళు పోకుండా అదే చట్టంగా అయింది మరి అప్పుడు మేమందరం వ్యతిరేకించినప్పుడు చ చట్టసభలో వ్యతిరేకించాలి కదా విజ్ఞుడు నిజంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీలో పాయింట్ టు పాయింట్ మాట్లాడతారు పయ్యావులు కేశవ్ గారని అని తెలుసండి అనంతపురం జిల్లా ఆయన ఆయన దీంట్లో ఇది ఉన్నా సరే సవరణ చేయడం ఇది మంచి బిల్లు అనే భావిస్తాను ఆహ్వానిస్తున్నాం అని బిల్లు ఎక్కగ్రీవంగా ఆమోదించింది చూసాం దాంట్లో సవరణ చేయాలని నా అభిప్రాయం అది అసలు ఇది చెప్పలేకపోయారు బయటకు వచ్చి అసలు మనం చెప్పాలా సపోర్ట్ చేయాలి లేదా అంటే సమయం అయిపోయింది ఇది చాలా గట్టి ఇంపాక్ట్ చూపించింది దీనికన్నా ఇంపాక్ట్ ఏంటంటే ఆ భూ హక్కు పత్రం మీద ముఖ్యమంత్రి ఫోటో ఎంటు ఇంత ఇంత దరిద్రంగా చేసుకున్న వాళ్ళు ఎవరు లేరండి దాని గురించి ఎవరు అడిగారు ముఖ్యమంత్రి గారిని మీ ఫోటో ఆ కాదు నేను అది ఎవరో అధికారి తీసుకొచ్చి ఫోటో వేద్దాం ఎక్కడ వేద్దాం మీ ఇష్టం దగ్గర వేసుకుంటున్నాను కానీ నేను ఐడియా అంటే పక్కన సలహా గట్టిగా మాట్లాడే మిత్రులు కానీ లేకపోతే వచ్చిన ఇబ్బంది ఇదే రాజశేఖర్ రెడ్డి గారికి పక్కన ఎలా అనుకునే మిత్రులు ఉండేవారు తప్పు చేస్తున్న బయట మాత్రం ఇలా కూర్చుని దూరంగా నుంచుని ఎప్పుడు చాలా మెయింటైన్ చేసి మాత్రం లోందని సరిగ్గా మార్చుకోవాలని మాట్లాడుతూ తిట్టుకునే వాళ్ళు ఉండేవారు ఉండేది చంద్రబాబు నాయుడు గారికి అది అది లేదు లేకుండా పోయింది అనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు అసలు లేకుండా పోయింది అంటారు బాసిజం కాదు ఏకసార్యంగా మోనార్థారిటేటి అంటారు ఇవాళ ఇంతకుముందు మంత్రులు మళ్ళీ మంత్రి పేరు చెప్తే మళ్ళీ నన్ను అడుగుతారు వాళ్ళ ఇంకా నెగ్గిరే పోతే మళ్ళీ వస్తే ఇబ్బంది అవుతుంది అదే మంత్రులు రెండు సంవత్సరాల్లో ధర్మదర్శనం తప్ప సర్వదర్శనం ఉంటారు కదా ధర్మదర్శనం తప్ప స్పెషల్ దర్శనం లేదంట దాని కోసం ప్రయత్నిస్తే సకల శాఖ మంత్రి గారితో మేము కల్పిస్తాను చింత బాగున్నారా ఏంటి అని చెప్పి చెప్పిసారి నిజమే చేయదట్టి వెళ్ళిపోయారంటే శ్రీవాణి టికెట్ అన్న కొట్టుకుందాం అనుకున్న ఆ ఏర్పాటు కూడా లేదు రూపాయలు కట్టాలి పదివేల ఐదు వందల సంబాలిక చెప్తున్నాను అవునండి అందువల్ల ఎన్ని సమ దూరం కలటం రాజశేఖరరెడ్డి గారి మెంటాలిటీది కాదు ఎన్టీ రామారావు గారు ఒక సినిమా స్టార్ అని మెంటాలిటీ కాదు చంద్రబాబు నాయుడు గారు మిగతావాడు కలపని మంత్రులు మిగతావాడు కలుస్తారాయినా ఇది ఇవన్నీ దూరం జరుగుతున్నాయి అందువల్ల ఈ ఫోటో వేయించుకోవటం అనేది కంప్లీట్గా తొ బౌనాంగా అవడం పక్కన పెట్టిన తప్పు దుర్మార్గం కూడా అన్నాను